తీయండి తీయండి రిపోర్టర్ తీయండి.
పిఆర్ ఉన్నది దాని ఆధార్ కార్డు మీదనేమో
ప్రాబ్లం ఉంటే ఎప్పితే తెచ్చుకుంటారు సార్. ఇక జీరాసు బీరాసులు మళ్ళీ తీసుకోవాలని వస్తారు అవ్వరు. నేను కట్టిన ఈ జీరక్స్ ఆ జీరక్స్ అంటే నాలుగు నలభైకి అయితే బంద్ అయిపోయింది. మళ్ళీ ఇంటికి పోయినా.
కానీ కీ లేదు కాబట్టి ఆయన బయట నిలబడ్డాడు. లేకుంటే ఎంతమంది లేకుండా ఇప్పుడు అయిపోతుంది.
పదిన్నరకు
సార్ టైంకి వచ్చిండు.
ప్రకాష్ కూడా వచ్చినా అన్నాడు నాకు ఫోన్ చేసి.
మీ బాధ మీకుంటుంది, మా బాధ మాకుంటుంది అమ్మా, మీకేం తెలుసు?
లేదు ఏం లేదు.
రైతు బంధు లేనిది నీకేం?
ఆధార్ కార్డులో ఉన్నది.
ఇంతసేపు అయిపోతుండే అందరిది, కాలం లేదు. ఆయన ఏం చేస్తాడు?
ఇదే లేదు, ఇక్కడ కే సిక్స్ రిపోర్టర్ వచ్చి వీడియో తీస్తుండు.
తొమ్మిదిన్నరకు వచ్చినవే.
నేను
ఎన్ని గంటలకు వచ్చినావు? ఎన్ని గంటలకు వచ్చింది?
తొమ్మిదిన్నర.
రాలేదు ఇంకా?
వచ్చిన నేనే నేనే కీ కోసం వెయిట్ చేస్తున్నా.
ఊళ్ళో ఉంది.
అది కాదు, మీ సేవలు అడగాలి.
రాలే ఇంకా? చాబీ
కీ కోసం వెయిట్ చేస్తున్నాం, కీ కోసం.
రేషన్
రేషన్ లేని ఉన్నది family member Aadhaar card, family member Aadhaar కార్డులు, ఆయన పట్టా పాస్బుక్ జిరాక్స్, ఆయన ఆధార్ కార్డు, బ్యాంక్ స్టేట్మెంట్.
నాలుగు.
అదే.
ఎక్కడ తీసుకుంటే అక్కడ లోన్ ఎక్కడ తీసుకుంటే అది ఏ బ్యాంకులో అయితే అక్కడ.
ఈ సార్ అన్నట్టు చిన్నపల్లి బ్యాంక్ అకౌంట్లే ఇట్లా అయిపోయింది.
ప్రాబ్లం అయింది.
ప్రాబ్లం అయింది. ప్రాబ్లం అయ్యి అవో దానికి వచ్చేది ఇది రాకపోయా, పోవడానికేమో మనకు రాకపోయా, మనకు రాకపోయా.
పేరు చేంజ్, నేమ్ చేంజ్ ఉందని చెప్పేసి మిస్టేక్ వచ్చింది.
బ్యాంక్లో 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 పోయి చేసి
చేసిన లేటెస్ట్ బుక్ కూడా వచ్చింది.
రైట్, ఇదే డాక్యుమెంట్స్ ఇస్తే సరిపోతుంది. పట్టా passbook, Aadhaar card, crop loan statement.
ముప్పై వేలు
పైన ఉంటే కట్టుకోవాలా, గవర్నమెంట్ చెప్తుంది ఎప్పుడు కట్టుకోవాలి ఎప్పుడైనా, దాన్ని బట్టి మీరు కట్టుకోవాలి. ఓకేనా? చెప్తారు చెప్తారు. నేను ఇన్స్ట్రక్షన్స్ వస్తే నేను అన్ని గ్రూప్లలో పెడతా భయ్, మీ ఊర్లలో అన్ని గ్రూప్లలో పెడతా. ఓకేనా? అట్లేం లేదు, ఎట్లా కట్టుకోవాలి ఏందని. ఓకేనా? రైట్.
ఆ
ఇంకా రాలేదు.
ఆధార్ కార్డు లేని వాళ్ళు, రేషన్ కార్డు లేని వాళ్ళు
పట్టా పాస్బుక్, వాళ్ళ Aadhaar card, crop loan statement,
ఇందల్వాయి లేరు ఇలా.
అందరా?
అందరు కార్డు, పట్టా పాస్బుక్, ఆధార్ కార్డు, బ్యాంక్ స్టేట్మెంట్.
కుటుంబ సభ్యుల ఆధార్
ఆయన ఎవరి పేరు మీద లోన్ ఉందో వాళ్ళ లోన్.
నిన్న అది బ్యాంక్ ఖాతా జిరాక్స్ తీసుకొచ్చిన.
మారుతుంది బ్యాంక్ ఖాతా జిరాక్స్ తెచ్చుకుందాం.
ఎవరు?
అన్ని ప- ఇప్పుడే అల్లుడితో పని చేపి అన్ను
ఇచ్చిండ్రు చిన్నపల్లి బ్యాంక్.
చూసినా? ఇదే రైతు. సార్, రేషన్ జిరాక్స్ అవసరం లేదు కదా, ఇది ఇదేం అవసరం లేదు కదా. మే నేమ్ మిస్టేక్ ఖాళీ.
ఉంటే పెట్టండి, రేషన్ కార్డు ఉంటే పెట్టండి.
ఖాళీ నంబర్ నంబర్ ఉంది రాసి.
మంచి ఇరవై ఏళ్ళ అవుతుంది బియ్యం కార్డు రాక, మంచిగా డీటెయిల్ చెప్పింది. కావాలి.
రైతు బంధు.
మల్లపురం శివారు మా భూమి మాది ఎకరం ఉంటుంది. క్రాప్ లోన్ తీసుకున్న, కాకపోతే పట్టబుక్ మీద తలారి ఉంది, రేషన్ కార్డు మీద ఆధార్ కార్డు మీద ఆ తోట అని ఉంది.
తోటను
మా యాభై ఎనిమిది వేలు తీసుకున్నా ఇరవై వరకు మాఫీ రాలేదు.
హలో
ఇంతకుముందు వచ్చినాయి
తీసుకున్నాం, మాఫీ
అంకుల్,
తీసుకున్నాం, మాఫీ అయినాయి, కట్టినాము.
వచ్చినాం.
కట్టి మొత్తం రెన్యువల్ చేయక అడ్డుతో మొత్తం ఎనభై తొమ్మిది వేలు దాకా అయినాయి, కట్టినాము.
ఇక్కడ నేను ఇందల్వాయిలో అంకుల్.
కడితే మళ్ళీ నలభై తొమ్మిది వేలు తీసుకుంటే నలభై వేలు మా ఆఫర్స్ వచ్చినాయి మాపై.
ఇందల్వాయి ఇందల్వాయి
మరి ఈసారి మాత్రం రాలేవు మళ్ళీ. ఇప్పుడు ఇంతవరకు అయితే కాకపోతే అప్పుడు ఉన్నది అదే పేరు, ఇప్పుడు అదే ఉంది పేరు, కాకపోతే మాఫీ కాలేదు.
ఇందల్వాయికి ట్రాన్స్ఫర్ అయినా అంకుల్.
కేసీఆర్ ఉన్నప్పుడు వచ్చిందా?
ఎన్ని గంటలకు వచ్చారు ఇక్కడికి?
వచ్చింది
ఎన్ని గంటలకు వచ్చారు ఇక్కడ?
అంకుల్ నేను నేను బిజీ ఉన్నా, నేను గంట తర్వాత నేనే నీకు చేసి మాట్లాడతా.
వీడికి ఇప్పుడే వచ్చింది సార్, ఒక ఒక పది నిమిషాలు అవుతుంది అంతే.
నా పేరు పాత్యా కిషన్ నాయక్.